ప్రస్తుతం మనం పెదవూర మండల పరిధిలోని రామన్నగూడెం తండా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. మాజీ congress పార్టీ సర్పంచులు, BRS పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా నియోజకవర్గ లంబాడి హక్కుల పోరాట సమితి అధ్యక్షులుగా పనిచే కొనసాగుతున్నారు congress పార్టీలో. రమావత్ నాగేశ్వరరావు గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
మీరు congress పార్టీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? అదేవిధంగా మీరు ఏ ఏ పర్యాయంలో మీరు సర్పంచ్గా ఎన్నిక కావడం జరిగింది సార్?
ఇప్పుడు మేము congress పార్టీలో మా తాత ముత్తాతల నుంచి నాకు ఊహగాన తెలిసిన కాడ నుంచి ఫిఫ్త్ క్లాస్ నుంచి నాకు congress పార్టీ పార్టీ అంటే అభిమానము. మేము చాలా అప్పటి నుంచి మేము congress పార్టీనే ఉన్నాము. అప్పుడు గత సంవత్సరం టీ టీడీపీ తొమ్మిది సంవత్సరాలు ఉన్నా మేము కాంగ్రెస్నే ఉన్నాము. ఈ BRS టీఆర్ఎస్ అది పది సంవత్సరాలు ఉన్నా మేము కాంగ్రెసే ఉన్నాము.
సార్, మీరు congress ప్రభుత్వంలో సర్ప మాజీ సర్పంచ్గా పనిచేశారు. మీరు సర్పంచ్గా ఉన్న కాలంలో మీ గ్రామ పంచాయతీకి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఏమేమి పనులు చేశారు మీరు?
మాకు అప్పుడు జానారెడ్డి సార్ ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, సార్ మంత్రివర్యులు ఉన్నారు. మాకు మా నియోజకవర్గం ఇప్పుడు మా రావణగూడ మా పెద్దవరం మండలం మొత్తం జీపీ కానీ పెద్దవరం మండలము కానీ మా జానారెడ్డి సార్ చేసిన పనులే కనబడుతున్నాయి. ఆయనే చేసిండు. ప్రతి రోడ్లు కానీ వాటర్ ట్యాంకులు కానీ ఇందిరమ్మ ఇల్లులు కానీ అప్పుడులా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్న హయాంలో జానారెడ్డి సార్ చేసిన పనులే ఉన్నాయి.
మీరు గ్రామానికి ఏం డెవలప్మెంట్ అంటే సీసీ రోడ్ల విషయంలో?
సీసీ రోడ్లు వేయించినాము, బోరింగ్ వేయించినాము, వీధి లైట్లు, మురికి కాలువలు అన్నీ చేయించాను. నేను ఒక ఫస్ట్ సారి తుంగతుర్తిలో గెలిచాను. తుంగతుర్తిలో బోర్ వేయడం జరిగింది. తర్వాత రెండోసారి మళ్ళా నాయనవానికుంట ఊర్లో గెలిచాను. అది నాయనవానికుంట ఊరు మొత్తం టీడీపీ ఉండే, మనం పోయాక congress మారింది. అక్కడ సీసీ రోడ్లు వేయించాను. అన్నీ ఆ నాయనవానికుంట ఊరికి తండకి సీసీ రోడ్లు వేయించాము congress హయాంలో.
సార్, మీరు ఈ నియోజకవర్గ లంబాడి హక్కుల పోరాట సమితి అధ్యక్షులుగా, congress పార్టీ ఎస్టీ సెల్ నియోజకవర్గ అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. మీరు ఈ గిరిజనుల ప్రాంత బిడ్డల కోసం విద్యా విషయంలో కానీ, వైద్య విషయంలో కానీ, గిరిజనులకు ఆ రిజర్వేషన్ల విషయంలో ఎలాంటి పోరాటాలు చేస్తున్నారు? మీరు congress పార్టీ నుంచి ఎలాంటి అవకాశాలు మీ గిరిజన బిడ్డలకు అందే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు విద్యాపరంగా అయితే మా పిల్లలకి ఎక్కడ సీట్లు అన్యాయం జరిగితే అక్కడ పోయి మేము ధర్నాలు చేయడం జరుగుతుంది, సార్లకు చెప్పడం జరుగుతుంది. అక్కడ ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ పోయి నిలబడి మా పిల్లలకు సీట్లు కానీ విద్యా బోధనాలు కానీ బట్టలు కానీ ఏది కానీ అది మేము పోయి ముందుకు పోయి ఇప్పించడం జరుగుతుంది.
మీరు ఈ గిరిజన బిడ్డల కోసం, గిరిజన ప్రాంత ప్రజల కోసం మీరు విద్య విషయంలో, వైద్య విషయంలో మీరు ఎలాంటి పోరాటాలు చేస్తున్నారు? వాళ్ళకు ఎలాంటి అవకాశాలు కల్పించారు? ప్రభుత్వాల దృష్టికి మీరు తీసుకుపోతున్నారు?
ప్రభుత్వాలు డిస్టిక్ తీసుకుపోయినాం. మా విద్య ఇప్పుడు స్కూల్ ఉంది, స్కూల్కు యూనిఫామ్లు కానీ పలకలు బల్పాలు కానీ కాపీ పెన్స్ కానీ అవి సదా మేము డొనేషన్ చేయడం జరిగింది. ముందుకు ఉంటున్నాము. పేద పేదరికం ఉంటే వారికి బాబు నువ్వు ఇట్లా చదువుకో, ఇట్లా ఈ పనికి పోవద్దు, నువ్వు మానుకో, మీ నాన్న ఇగో ఈ కష్టం చేస్తుండు, నువ్వు మంచిగా చదివితే డాక్టరు లాయర్ అవుతావు, ఎస్ఐనో ఏదో అవుతావు, మీ నాన్న వాళ్ళు ఆ కోరిక తీరుస్తారు. మనకు లేదురా, మంచి హాస్టల్ ఉంది, మనకు జానారెడ్డి సార్ వాళ్ళు ఉన్నారు, రాకపోతే జానారెడ్డి సార్ చెప్తాం, పెద్దవర లింగారెడ్డి గారు ఉన్నారు, మనకు జేవీరన్న ఉండు, రఘువీరన్న ఉండు, మనకు ఏది కావాలన్నా వాళ్ళు ఉన్నారా, మీరు ఇట్లా చేయి. ఇట్లా మా తండ వాస్తవంగా మా తండ మా తండలో పది పదిహేను మంది పిల్లలు ఉండ్రు నిరుపేదలు, స్కూల్కి పోకుండా జూలై అలా ఆడుతుండే. నేను ఒకరోజు మా లింగారెడ్డి సార్కి జేవీరన్న అన్న ఇట్లా సంగతి మా పిల్లలు ఇట్లా ఉన్నారంటే వాళ్ళ హెడ్ ఆఫీస్కి ఫోన్ చేసారు. మా ఊరి నుంచి ఒక పది పదిహేను మంది గురుకులం స్కూల్లో చేర్పించడం జరిగింది రీసెంట్గా వన్ ఇయర్ కింద బ్యాక్లో. ఇక్కడనే కాదు, ఇక్కడున్న మా ఎస్టీ గిరిజన పిల్ల ఇక్కడ మిర్యాలగూడ కానీ నాగార్జున సాగర్ కానీ ఇక్కడ ఉన్న స్కూల్కి పెట్టేయడం జరుగుతుంది.
గత వైఎస్ ప్రభుత్వ హయాంలో గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని గతంలో ఉన్న ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. అది ఇంకా మీకు పన్నెండు శాతం రిజర్వేషన్ దక్కలేదు. మరి మీరు ఆ రిజర్వేషన్ కోసం గత ప్రభుత్వం దృష్టి తీసుకుపోయారా, ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం దృష్టి తీసుకుపోయారా? మీ గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ సాధించడానికి మీరు ఎలాంటి పోరాటాలు నిర్వహిస్తారు మీ లంబాడ హక్కుల పోరాట సమితి నియోజకవర్గ అధ్యక్షుడిగా?
మాకు గిరిజన ఇప్పుడు మాకు పన్నెండు శాతం రిజర్వేషన్ అప్పుడు ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి నాడే పెట్టిండు, రిజర్వేషన్ కల్పిస్తారు. ఇంకోటి BRS టీఆర్ఎస్ పన్నెండు శాతం పెడుతున్నారు, వాళ్ళు జీరో చేసిర్రు. ఇంటికి ఒక ఉద్యోగము, మూడు ఎకరాల భూమి అవి ఇవి అని చెప్పిర్రు, అవి ఏం కాలేదు, వాళ్ళు ఏం చేయలేదు, శూన్యము. ఇప్పుడు మాకు పన్నెండు శాతం రిజర్వేషన్ సదా కల్పిస్తారు, అది అయితే డెఫినెట్గా అవుతుందని నా నమ్మకం congress.
సార్, గత BRS ప్రభుత్వ హయాంలో నూతన తండాలను గ్రా పెద్ద గ్రామ తండాలను గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తండాలకు గ్రామ పంచాయతీ చేసిన ఏర్పాటు చేసిన తరుణంలోనే మీ తండాలకు ప్రత్యేక నిధులు ఇచ్చి ఆదుకుంటామన్నారు. ఆ ఫండ్ వచ్చి మీ తండాలు ఏమైనా అభివృద్ధి పదంలో ముందుకు పోయినాయి అంటారు?
ఇప్పుడు ఇప్పుడు తండాలు గ్రామ పంచాయతీ చేసిర్రు, ఓకే. ఒక్కొక్క సర్పంచులు నాకు తెలిసిన వరకు అయితే ఒక్కొక్క సర్పంచ్ ఎకరం రెండు ఎకరాలు అమ్ముకొని పుస్తెలు తాళ్ళు సదా అమ్ముకున్నారు. నేను చాలా చూసిన, నేను సదా వాళ్ళ అమ్ము నేను సదా వాళ్ళ ల్యాండ్ అమ్మిస్తే నేను మనం దగ్గరుండి ఏందిరా ఏంది అంటే బావా నేను చేస్తా ఇది చేస్తా అంటే వాడు రెండు ఎకరాలు చాలామంది అమ్ముకొని ఉన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏమో నిధులు అయితే ఏం రాలేదు. సర్పంచ్ వాళ్ళు మొత్తం వాళ్ళ భార్య పుస్తెలు తాళ్ళు మొత్తం అమ్ముకున్నారు. చాలామంది సిటీకి పోయి టాపీ పని చేస్తుర్రు BRS హయాంలో.
సార్, గత పదేళ్ల ప్రభుత్వ హయాంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం జరిగింది BRS ప్రభుత్వంలో?
BRS BRS ప్రభుత్వంలో అభివృద్ధి ఏం లేదు, ఏం లేదు, ఉత్త శూన్యం ఏం లేదు.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ.
డబల్ బెడ్రూమ్ అన్నాడు కానీ ఒక కరెంటు మాత్రం ఇచ్చిండు.
ఒక కరెంట్ ఇచ్చిండు, డబల్ బెడ్రూమ్ లేదు, రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు. రైతు బంధు వేసిండు, అవన్నీ రోడ్లకు పోడ్లకు గుట్టలకు వేసిండు, దాన్ని కాదంటలేము. రుణమాఫీ మాత్రం ఎవరికి కాలేదు.
గిరిజనులకు గిరిజన బంధు, దళితులకు దళిత బంధు వచ్చినాయి అవి.
దళిత బంధు పెట్టి గిరిజన బంధు పెట్టి అని పుల్లలు పెట్టి కూసురు. అవి దళిత బంధు గిరిజన బంధు వాళ్ళు కేవలం వాళ్ళ ఫ్యామిలీ కోసమే పెట్టుకున్నారు. బతుకమ్మ చీర కానీ దళిత బంధు కానీ వాళ్ళ ఫ్యామిలీ కోసమే పెట్టుకో. అవి ఎవరికి పోయిందంటే కేటీఆర్ కే కేసీఆర్కి, వాళ్ళ బిడ్డ కవితకు, మన హరీష్ రావు వాళ్ళకి చెందింది. అది ప్రతి ఒక్క మన సర్పంచులు కానీ ఏం రాలేదు, శూన్యం. ఇప్పటిదాకా వాళ్ళు కోలుకోలేదు ఇంకా.
సార్, గత ప్రభుత్వ హయాంలో మరి BRS పార్టీ ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టింది అంటుంది, అయినా కూడా ఓడిపోయింది. ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి నోముల నరసింహ గారు ప్రాతినిధ్యం వహించారు. నోముల నరసింహ ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది? ఆయన తనయుడు భగత్ ఆధ్వర్యంలో ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయా?
ఆయన కేవలం ఉసూల రాజ్యం, అవినీతి రాజ్యం. ఇల్లు కబ్జాలు చేయడము, భూమిల పీకేయడము, అవినీతి చేయడము, ఆయన కింద చెంచగాలు ఉన్న ఆ పనికి పోయిరు. వాడు అమాయకుడు ఉండు, ఆయన దగ్గర ఒక పదివేలు యాభై వేలు లాక్కోవడం చేయడం, నీకు ఇల్లు ఇప్పిస్తా, దళిత బంధు ఇప్పిస్తా, అది ఇప్పిస్తా, ఇది ఇప్పిస్తా అని డబ్బులు తెంగడం జరిగింది. అమాయక ప్రజలు ఇచ్చిర్రు, ఇప్పుడు దాకా ఏం రాలేదు. చాలామంది ఇచ్చి ఉన్నారు.
సార్, ఇప్పుడు ప్రస్తుతం congress పార్టీ ఆరు గ్యారంటీలు అధికారం ఉంది. ఆరు గ్యారంటీలు ఎలా అమలు అవుతున్నాయి? ప్రజల స్పందన ఏముంది ఆరు గ్యారంటీలపై?
ఆరు గ్యారంటీలకు ఇప్పుడు గ్యాస్ సిలిండరు, కరెంటు టూ మన రెండు వందల అది యూనిట్ కరెంటు, ఇంకోటి అందులో సన్న బియ్యం నెంబర్ వన్ ఉంది, సన్న బియ్యం ఉంది. ఆరు గ్యారెంటీలో మన లక్ష్మీ పథకము, ఆర్టీసీ బస్సు బాగుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తాడు. ఎందుకంటే ఈయన మన రాష్ట్రానికి మొత్తం అప్పుడు పెట్టిండు, ఒక్కొక్కటి అన్నీ నెరుస్తాడు. మన Revanth reddy గారు ముఖ్యమంత్రి అయినాక ఒక్కొక్క ఒక్కొక్కటి మొత్తం చేస్తాడు. ముసలోళ్ళకు నాలుగు నాలుగు వేలు, ఇతంతులకు వాళ్ళకి సదా, వికలాంగులకు సదా ఆరు వేలు అది సదా చేస్తారు. రుణమాఫీ కొంతమంది కాలేదు సదా చేస్తారు. అది మొత్తం మాట్లాడుతుర్రు పైన జానారెడ్డి సార్ హయాంలో మాట్లాడుతున్నారు, అది సదా చేస్తుర్రు. రుణమాఫీ ఇప్పుడు రైతు బంధు సదా ఇంకో పది రోజుల్లో వేస్తారు, పడుతున్నాయి.
సార్, గతం అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇటీవల గ్రామ సభలలో ఇందిరమ్మ ఇండ్లకు రేషన్ కార్డులు దరఖాస్తులు పెట్టుకున్నారు సార్. ప్రజాపాలన వేటిపై దరఖాస్తులు ఎక్కువ వచ్చినాయి? ప్రజలకు నిరుపేదలకు రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ ఎట్లా అందిస్తున్నారు?
ఇప్పుడు రేషన్ కార్డులు లేని వాళ్ళకు రేషన్ కార్డులు ఇస్తున్నారు. తొమ్మిది సంవత్సరాల ఒక రేషన్ కార్డు సదా ఇవ్వాలి. ఇప్పుడు ప్రజల పాలన ప్రజాపాలన వచ్చినప్పుడు మా జేవీ రెడ్డి గారు, మా జానారెడ్డి సార్ గారు, లింగారెడ్డి సార్ గారు ప్రతి తండాకు పాదయాత్ర చేసిండు. అక్కడున్న బాధ సాధకాలు ఎవరికి రేషన్ కార్డు లేదు, ఎవరి ఇల్లు లేదు. మా జేవీరా ఎమ్మెల్యే గారు అన్నీ గమనించిండు. రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు అందుతున్నాయి, ఇల్లు కట్టని వాళ్ళకి ఇల్లు సదా ఇస్తుర్రు. ఇలా డోకా ఏం లేదు.
మీరు
గ్రా నియోజకవర్గానికి ముప్పై ఐదు వేల ఇల్లులు అన్నారు. అవి తండకు సరిపడ్డ ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా ఇల్లులు వస్తున్నాయి, కడుతున్నారు సార్.
ఇటీవల రాజీవ్ యువ వికాసం గారు యువకులకు ఎలాంటి ఉపాధి అవకాశాలు, వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు, వాళ్ళకు లోన్లు అందే అవకాశం ఉంది?
రాజు వికాసం పెట్టింది మంచిదే, అదే లోన్లు సదా అందుతాయి. మనిషికి నాలుగు లక్షలు అన్నారు, కానీ ఇప్పుడు ఒక నియోజకవర్గానికి చాలామంది విద్యార్థులు ఉన్నారు. ఇంకోటి వాళ్ళకి సదా ఇవ్వడం జరుగుతుంది, లక్ష నుంచి రెండు లక్షల దాకా ఇవ్వడం జరుగుతుంది. అందరు చదువుకోవాలి కదా.
సార్, ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రఘువీరెడ్డి కానీ జైవీర్ రెడ్డి కానీ వాళ్ళ ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఎలాంటి సంక్షేమ పథ పథకాలు అందుతున్నాయి ఈ నియోజకవర్గ ప్రజలకు?
ఈ మా నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు చేసిన కష్టం ఏ ఏ ఎమ్మెల్యే గారు చేయలేదు నాకు తెలిసిన వరకు అయితే. ఇప్పుడు దాకా పుట్టలేదు. ఆయన చేసిన పనులు, ఆయన చేసిన అభివృద్ధి ఇప్పుడు దాకా ఏ ఎమ్మెల్యే చేయండి చేస్తున్నాడు. మా రఘువీర్ ఎంపీ సాబ్ ఆయన నిధులు సదా ఇప్పుడు నాగార్జున సాగర్ ఉంది, అక్కడ ఒక ఫ్లైఓవర్ పెట్టాడు. ఆయన సొంత నిధులతోని ఫ్లైఓవర్ పెడుతుండు. బీసీ స్కూల్ దగ్గర పిల్లలు యాక్సిడెంట్ అవుతుందని సొంత నిధులతోని ఫ్లైఓవర్ పెడుతుండు. ప్రతి గిరిజన తండకు కానీ హరిజన గిరిజన తండకు కానీ బిల్డింగ్లు కానీ ఏది కానీ ముందుకున్నారు. మా నాగార్జున సాగర్ అయితే ముందుకుంది.
సార్, ఈ ఇటీవల అంటే మంత్రి మంత్రివర్గ విస్తరణ జరిగింది. ఎస్టీల అంటే గిరిజనులకు, గిరిజన మీ లంబాడీల నుంచి ఎవరికి కూడా మంత్రి పదవులు ప్రాతినిధ్యం లేదని అక్కడక్కడ ప్రజలు అంటున్నారు, గిరిజనులు అంటున్నారు. సార్, ఇది ఎందుకు మీకు మీకు మంత్రి పదవి దక్కలేదని భావిస్తున్నారు?
ఇప్పుడు ఆది స్థానం ఉంది, ఇప్పుడు బాలనాయక్కి మంత్రి పదవి అని వస్తుందని చెప్పారు. అది అదే ఆది స్థానం నిర్ణయిస్తుంది. కానీ మా ఎస్టీకి రావాలి, మా ఎస్టీకి రావాలి. మొన్న మాకు న్యాయం ఎట్లా జరిగిందంటే మన ఎమ్మెల్సీ ఎస్టీకి ఇచ్చిర్రు, బీసీకి ఇచ్చి శంకర్ నాయక్ అన్నకి ఇచ్చిర్రు.
శంకర్ నాయక్ సార్,
ఇప్పుడు మాకు చాలా న్యాయం జరిగింది. congress పార్టీ ఇప్పుడు కరెక్ట్ ఉంది. ప్రతి ఇప్పుడు ఎస్సీ బీసీ వాళ్ళకి ఇస్తున్నారు, పట్టం కడుతురు. అది చాలా మాకు సంతోషం. మన రామచంద్ర నాయక్కి మన సభాపతి ఉప సభాపతి ఇచ్చారు, అది మాకు చాలా సంతోషం.
ఉపసభాపతి
కానీ మాకు మంత్రి పదవి ఒక బాలు నాయక్ రావాలని కోరుకుంటున్నాము.
రావాలి. అదే
అది నిరాశగా ఉంది. అది అధిష్టానం ఏం ఆలోచిస్తుందో అది పైన ముఖ్యమంత్రి మా ఎమ్మెల్యే గారు ఎంపీ గారు వాళ్ళ అధిష్టానం ఏది చెప్తే అది.
సార్, స్థానిక సంస్థల ఎలక్షన్లు ముగిసి సంవత్సరాల పైచీలకి అవుతుంది. అంటే స్పెషల్ ఆఫీసర్ల పాలన అంటున్నారు, ప్రజలు అడుగుతున్నారు స్పెషల్ ఆఫీసర్ ఎవరు తెలియదు అంటున్నారు. దానివల్ల గ్రామాల అభివృద్ధి కుంటుపడిపోయింది, దాంతోపాటు కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా ఆగిపోయినాయి అంటున్నారు. ఎక్కడ అంటే ఎలక్షన్లకు ఎందుకు పెడతలేరు, ఎందుకు జాప్యం జరిగింది అని ప్రజలు అడుగుతున్నారు సార్. దీనిపై మీరు ఒక సీనియర్ నాయకుడిగా ఏం చెప్తారు?
దీనికి దీనికి జాప్యం ఏం జరగలేదు. దీనికి జాప్యం జరగడం కారణం ఏంటంటే ఇప్పుడు సర్పంచులు ఉన్నారు. ఇప్పుడు దిగాలంటే రింగులో దిగాలంటే చాలా అవుతుంది. దానికి బట్టి మా సర్పంచులు నిలబడతారు. ఈ ఆరు గ్యారెంటీలు అన్నీ అమలు చేస్తారు. అమలు చేసి రైతు రుణమాఫీ, రైతు బంధు వేసి అది దిగడం జరుగుతుంది. అన్ని వికలాంగులకు కానీ ఫింక్షన్లు కానీ అన్నీ చేయడం జరుగుతుంది. ఈ జూలై కల్లా స్థానిక ఎలక్షన్ పెడతారు.
సార్, ఏ ఎలక్షన్ వచ్చినా కూడా ప్రజలను రాజకీయ పార్టీలు ప్రలోభాలకు గురి చేస్తుంటాయి. మద్యం విషయం, మద్యం డబ్బు ఎరగా చూపి ఓట్లను దండుకునే పరిస్థితి, ఓటర్ని ఒక అంటే ప్రజాస్వామ్యబద్ధంలో కాకుండా మద్యానికి ఓటుకు అమ్ముకునే పరిస్థితి, డబ్బుకు ఓటు అమ్ముకునే పరిస్థితి ఏర్పడుతుంది.
అలా
దానివల్ల మంచి నాయకుని ఎన్నుకోలేకపోతారు. ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలంటారు? ప్రజలు ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలి? ప్రజలు ఎలా చైతన్యపడాలి ముందు ఉంటారు?
అలాంటిది అలాంటిది మా ప్రజల ప్రజాపాలన లేదు. జానారెడ్డి, లింగారెడ్డి, జైవీర్ రెడ్డి పాలన లేదు. మనిషిని చూసి ఓటేస్తారు. మంచి క్యాండిడేట్ని నిర్ణయించారు, వాళ్ళని చూసి వేస్తారు. డబ్బు అమ్ము అమ్ముడు పోవడం, డబ్బు వేయడం, మందు వేయడం అయితే మా పార్టీలో అయితే జరగదు. ఇది
ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలంటారు? అలాంటి డబ్బు మద్యం పంచే నాయకుని కాకుండా ఎలాంటి నాయకుని ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అంటారు మీరు?
మంచి నాయకుని ఎన్నుకుంటారు, మంచి పని చేసేటోనికి ఎన్నుకుంటారు. ఇంకోటి పని చేసేటోని ఎన్నుకుంటారు. ఎవరు కష్టపడుతున్నారు వాళ్ళకి ఇప్పుడు కార్యకర్తలుగా ఎవరు పని ఎక్కువ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అది అధిష్టానం నిర్ణయిస్తుంది. మా ఎమ్మెల్యే గారు కానీ, మా జానారెడ్డి సార్ కానీ, మా లింగారెడ్డి సార్ కానీ, మండల పార్టీ కానీ, తుమ్మలపల్లి శేఖర్ రెడ్డి కానీ, మా శంకర్ నాయక్ కానీ వాళ్ళ వాళ్ళకి తెలుసు ఎవరు ఏమున్నది, ఎవరు కష్టపడుతున్నారు, ఎవరు ముందుకు పోతున్నారు, ఎక్కడ పంచాయతీ అయితే ఎవరు ముందుకు వెళ్తున్నారు వాళ్ళకి తెలుసు అది.
సార్, యువత కూడా బాగా మద్యానికి డ్రగ్స్కు బానిస అవుతున్నారు. గత ప్రభుత్వంలో బెల్ట్ షాపుల నిర్మాణం జరగలేదు, ఇప్పుడు కూడా అట్నే కొనసాగుతున్నాయి అంటున్నారు. ప్రజలకు అంటే ఈ మద్యం డ్రగ్స్ నుంచి యువత అంటే ఉపాధి అవకాశాలు మెరుగుపడాలంటే ప్రభుత్వాలు ఎలాంటి కల్పన కల్పించాలంటారు?
ఇప్పుడు అప్పుడు BRS ప్రభుత్వం ఉన్నప్పుడు డ్రగ్స్కు బాగా పాల్పడ్డారు. ఇప్పుడు మా CM సాబ్ Revanth reddy వచ్చాక మా ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యేలు గారు, ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ, మండల నాయకులు కానీ, జెడ్పీటీసీ కానీ, మా కర్ణాటక లింగారెడ్డి సార్ కానీ డ్రగ్స్కు మన ముఖ్యమంత్రి వచ్చాక చాలా కట్టు కట్టుబడి ఉంది. చాలా టైట్ అవుతుంది, చాలా సదా మారు మారుతురు. ఈ డ్రగ్స్ ఎక్కడ దొరికితే వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టడం జరుగుతుంది. మొన్ననే చూశాము, ఒక యాభై యాభై ఐదు మందిని డ్రగ్స్ పట్టుకొని సదా వేశారు. వాళ్ళ తల్లి తల్లిదండ్రులు పిలిచిరు, నా కొడుకు ఇప్పుడు నుంచి ఏం చేయరా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. congress ప్రభుత్వం వచ్చాక ఈ డ్రగ్స్ సదా చాలా కట్టు కట్టుదిట్టుగా ఉంది. ఈ మద్యపాన బానిస సదా కట్టుదిట్టుగానే ఉంది.
యువతలో మార్పు రావాలంటే, యువత బాగా అంటే పెడదారి పట్టకుండా ఉండాలంటే మీరు యువకుడిగా ఉన్నారు, మీరు ఏం చెప్తారు యువతలో?
ఇప్పుడు మాకు యువతకు మార్పు రావాలంటే మా ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎవరైతే డిగ్రీ వాళ్ళు చదువుకున్నారో వాళ్ళకు చిన్న చిన్న జాబులు ఇప్పిస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెట్టిస్తూనే ఉన్నారు మా ఎమ్మెల్యే గారు. అన్న ఇట్లా సంగతి అంటే సరే నాయస ఆయన ఇది తీసుకో, అలా ఆ కంపెనీలో ఈ కంపెనీలో పెడదామని పెట్టిస్తూనే ఉన్నారు. దానికి డోకా ఏం లేదు.
సార్, త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి సార్. ఈ ఎలక్షన్ ఉద్దేశించి మీ గ్రామ ప్రజలకు, మీ నియోజకవర్గ ప్రజలకు, మీ మండల ప్రజలకు, ఓటర్లకు ఏం చెప్పదలుచుకోరు ఒక సీనియర్ నాయకుడిగా మీరు?
ఈ గ్రా ఈ ఈ మన పెద్దవూర మండల గ్రామ ప్రజలకు కానీ, నియోజకవర్గం ప్రజలకు కానీ మన ముఖ్యమంత్రి చేసే పనులు, ఎమ్మెల్యే గారు చేసే పనులు మొత్తం వివరిస్తాం ప్రజల్లో. అది already door to door to door పోయింది. సన్న బియ్యము, యువతకు చిన్న చిన్న జాబులు, జాబ్ మేళలు. ఇప్పుడు Revanth reddy వచ్చాక చాలామంది జాబ్ ఎక్కారు, చాలామంది సంతోషంగా ఉన్నారు. పది పదిహేను సంవత్సరాలు గొర్రెలు కాసేటోడు మా పక్క విలేజ్, ఆ గొర్రెలు కాసుకొని ఉంటాడు సీను అనేటోడు, వానికి టీచర్ జాబ్ వచ్చింది. మేము చాలా సంతోషించాము. అది ఎట్లా వచ్చిందంటే Revanth reddy ఆ జీవో తీసినాక మా ఎస్టీకి కానీ బీసీకి కానీ చాలామందికి జాబులు వచ్చినాయి. ఇంకోటి దానికి సలహాదారుడు సదా మా జానారెడ్డి పెద్దలు, గౌరవనీయులు పెద్దలు జానారెడ్డి సార్ సలహాతోని చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అవి అందరికీ తెలుసు, నేను చెప్పడం కాదు, అది అందరికీ తెలుసు. మా పెద్ద ఆయన ఉన్నంత రోజు అన్నీ ఈ తెలంగాణ ప్రదేశ్ సస్యశ్యామలంగా ఉంటుంది, అన్ని ఫలాలు వస్తాయి, అన్ని యువతకు న్యాయం జరుగుతుంది, అందరికీ న్యాయం కుషేదా మా ప్రజల పాలన ముందుకుంటుంది.
Okay sir, thank you sir.
sir, లాస్ట్గా ఇక్కడ ఇక్కడ ఎమ్మెల్యే జానారెడ్డినా జేవీ రెడ్డినా?
ఇక్కడ ఎమ్మెల్యే గారు మా జేవీర్ రెడ్డి.
ప్రజలందరూ ఏమంటున్నారు అంటే ఇక్కడ జేవీ రెడ్డి కాదు జానారెడ్డి గారే అంటున్నారు. మరి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ప్రజలకు ఇంతకు ముందు సార్ పదకొండు శాఖలు చేసి మంత్రివర్యులు ఉన్నారు. జానారెడ్డి గారు సార్, జానారెడ్డి సార్ పెద్ద ఆయన, మాకు ఎమ్మెల్యే గారు జైవీర్ రెడ్డి, ఎంపీ గారు మా రఘువీర్ రెడ్డి. ఇప్పుడు ముందుకు నడిపించింది మొత్తం మన మా జేవీర్ అన్న గారు ముందుకుండి ఏ బాధక సాధకాలు వచ్చినా మా జైవీర్ రెడ్డి గారు చూసుకుంటున్నారు.
మీ పార్టీలో సీనియర్ నాయకులకి ప్రాధాన్యత దక్కుతలేదు అంటున్నారు.
అలాంటిది ఏం లేదు, మా మా పార్టీలో అలాంటిది విభేదాలు ఏం లేదు. అన్నీ ఒక్కొక్క ఒక్కొక్కటి అన్నీ అందరికి పదవులు వస్తాయి. అది అధిష్టానం చూసుకుంటుంది. అది
అంటే జెండా మోసిన వాళ్ళకి ప్రాధాన్యత లేదు, పార్టీ మారేసిన వాళ్ళకి ప్రాధాన్యత ఉంది అంటున్నారు. వాళ్ళందరికీ ఏం చెప్తారు మీరు అట్లా బాధపడే వాళ్ళకి?
అది కేవలం అది బయట చెప్పుకోవడం, అది BRS వాళ్ళు చెప్పుకోవడం, అది కేవలం అది అన్నకు తెలుసు, మా ఎమ్మెల్యే జేవీరకు తెలుసు, మా లింగారెడ్డి సార్కి తెలుసు, మా కార్యకర్తలకు తెలుసు, అందరికి తెలుసు. ఆ ప్రాధాన్యం ఇస్తున్నారు అది ఒక్కటే తెలుసు. కానీ వాళ్ళ మనసులో ఏది చేయాలో వాళ్ళకి తెలుసు.
Okay
కష్టపడే కార్యకర్తలకు, జెండా మోసినోనికి తెలుసు, వాళ్ళకే పదవులు దక్కుతుంది.
okay
ఇది Revanth reddy గారు చెప్పిన మాట. ఇంకో మా ఎమ్మెల్యే గారు సదా గత రోజు చెప్తానే ఉంటాడు, ఎవరు కష్టపడితే వాళ్ళకు, ఎవరు ఇది నీతి అవినీతి చేసిన వాళ్ళకు పక్కన పెట్టండి, డోర్ టు డోర్ తిరగండి, మీరు కష్టాలు పాలు పంచుకోండి, మాకు ఎప్పుడు ఎనీ టైము చెప్తూ ఉంటాడు. ఇంకోటి మా మా జేవీర్ టీం సదా ఒకరి దగ్గర అవినీతిగా చేసే టీం కాదు ఇది. లింగారెడ్డి జానారెడ్డి టీం ఎలా అంటే అవసరమైతే మా జేబు నుంచి తీసి పెట్టడం, ప్రజలకు న్యాయం చేయడం మా కార్యకర్తలకు ఉంది. అది
మీరు మళ్ళీ ఏదైనా పోటీ చేయబోతున్నారా పదవులకి? చేస్తే మీ ప్రణాళిక ఏంటి?
నేను పోటీ అన్నకు చే అన్నకు సర్పంచ్గా చే చేపియాలని ముందుకు వెళ్ళాము. మా అన్నకు సీనియర్, చాలా సీనియరు, నేను ఉండే కానీ సరే అన్న సీనియర్ అన్న చేసిన తర్వాత నేను మండల పార్టీలో ఏదో తీసుకుంటానని నా అభిప్రాయం.
మీరు మండల స్థాయిలో ఎలా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు ఒకవేళ తీసుకుంటే?
మండల స్థాయి తీసుకుంటే బాగా అభివృద్ధి. ఇప్పుడు ఏ ఊరు తండా కానీ ఏ విలేజ్ కానీ మా ఎమ్మెల్యే గారు ఏం చెప్పింది ఆ గీత దాటకుండా పని చేసి పెట్టడం బాధ్యత మాకు మా మీద ఉంటుంది.
లాస్ట్ ఫైనల్ రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవికి జానారెడ్డి అడ్డున్నాడు అని చెప్పేసి అంటున్నారు, ఎంతవరకు వాస్తవం?
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి వస్తే మాకే సంతోషం. రెండు పదవులు మా జిల్లాకు వస్తుంది, మంత్రి పదవులు వస్తే మాకే సంతోషం. దానికి జానారెడ్డి అడ్డు ఏం అడ్డు ఏం లేరు. జానారెడ్డి సార్ జానారెడ్డి సార్ అడ్డుకునే ఏం లేదు, అది అధిష్టానం చూసుకుంటుంది.
అధిష్టానం నిర్ణయం.
రాజగోపాల్ రెడ్డి సార్ సదా మంచి వ్యక్తినే, ఆయన సదా మంచి వ్యక్తినే, మంచి హార్డ్ వర్కర్కే. ఇప్పుడు అన్న అన్న ఆల్రెడీ మంత్రివర్యులు ఉన్నారు, ఒక్కటే మంత్రివర్యులు ఉన్నారు. రాజగోపాల్ రెడ్డి సార్కి సదా వస్తే మాకు సంతోషమే, అది అధిష్టానం చూసుకుంటుంది. అది
కుటుంబ రాజకీయాలను స్వాగతిస్తున్నారా?
అక్కడ కుటుంబ రాజకీయాలు ఏం లేదు. సరే ఆయన నాకు మంత్రి పదవి కావాలని అడుగుతుండు, ఇస్తే మంచిది, ఇస్తే మేము సదా స్వాగతం పలుకుతాం. దీనికి ఆ మంత్రి పదవికి జానారెడ్డి సార్కి ఎలాంటిది లేదు, సంబంధం లేదు.
Okay sir, thank you. చూస్తున్న.